మీరు నాకే కాదు, తెలుగుదేశం పార్టీ మీద మీకు నమ్మకం, అది మీరిచ్చే గౌరవం చూపిస్తాంది. మీ సంతోషం మీ మొహాల్లో చూస్తూ ఉంటే. తెలుగుదేశం పార్టీ అంటే మన అన్న నందమూరి తారక రామారావు పౌరుషం, క్రమశిక్షణ, దాంట్లోనే మన చంద్రబాబు నాయుడు గారి ఓర్పు, విజనేరియన్, అది మన పార్టీలో ఉంది.
గలాట్ చేయొద్దండి,
క్రమశిక్షణ మన కార్యకర్తల్లోనే ఉంది. నాకు తెలుసు మీ ఈ 5 సంవత్సరాలు చాలా కష్టాలు మీరందరూ ఎదుర్కొన్నారు. కానీ మన ధైర్యం, సహనం ఏం కోల్పోలేదు. మనం పోరాడుతూనే ఉన్నాం. మీ అందరికీ తెలుసు ఈ ప్రభుత్వం ఎంత అరాచకాలు చేసిందో.
గలాట్ చేయొద్దండి.
మన తెలుగుదేశం కార్యకర్తలు అంటే చాలు, వాళ్ళు కొట్టటం లేదా తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టటం అంటే ఏంటి? అది ఏం లేదు, మనని భయపెట్టించటానికి, మన కుంగిచ్చి కింద పడేయటానికి. కానీ మన తెలుగుదేశం బిడ్డలు ఏనాడు మనం కింద పడం, మనం పైకి లేచి మన పోరాటం, దానికి ఆయుధం ఏంటి చెప్పండి మన పోరాటానికి? అది అది మీరు అది మర్చిపోకూడదు. మీరే కాదు, ఇంకా 10 మందితో కూడా మీరు తీసుకెళ్లి బూత్కి ఓటు వేయించే బాధ్యత మనందరిలోనే ఉంది. సో మీరందరూ చెయ్యి చెయ్యి కలుపుకోండి. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. కుటుంబం అంటే ఫైటింగ్లు అవన్నీ ఉంటాయి. లోపల లోపల మనం బయట చూపించుకోకూడదు. మనందరం కలిసి కట్టుగా చేరి మన పార్టీని గెలిపేటట్టు మనం చేద్దాం, చేస్తాం కూడా. వచ్చేది తెలుగుదేశమే. జై తెలుగుదేశం.